నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే హరిహర వీరమల్లు ప్రీమియర్ షోలు పడిన విషయం అందరికీ తెలిసిందే. కడప రాజాధియేటర్ వద్ద, పాత రాజాధియేటర్ వద్ద మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కొట్టుకోవడం జరిగిందనమాట. రెండు గ్రూపుల మధ్య అయితే గొడవ జరగడం జరిగింది. ఆ గొడవ దేనికి జరిగిందో ఏమో తెలియదు, కానీ రెండు గ్రూపులు అయితే గొడవ పడడం జరిగింది. చూస్తున్నారు కదా, ఒకరి మీద ఒకరు తోసుకుంటా తోపులాట పడతా లాస్ట్కు పోలీసులు వచ్చి ఈ యొక్క మ్యాటర్ని అయితే సద్దుమణిగించడం జరిగిందనమాట. అప్పటి వరకు అక్కడ ఉన్న వాళ్ళు పక్కకు తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నా సరే కానీ రెండు గ్రూపులలో ఎవ్వరూ వినలేదన్నమాట. లాస్ట్కు పోలీసు వాళ్ళు వచ్చి అంటే భయానక పరిస్థితులు ఏర్పడినాయి. ఏమన్నా ఇక్కడ ఏమన్నా జరుగుతుందే అంటే కడపలో గత జ గతంలో జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో కొట్టుకునేంత వరకు వెళ్ళి చాలా పెద్ద గొడవ అయితే జరిగిందనమాట. అలాగే సకాలంలో పోలీసులు స్పందించడం వల్ల, అలాగే ఎస్ఐ అమర్నాథ్ రెడ్డి సార్ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క బృందం సకాలంలో స్పందించడం వల్ల ఈ యొక్క పెద్ద గొడవ అయితే తగ్గిపోయింది. వీడియో వస్తుంది, పూర్తి వీడియో తప్పకుండా అయితే చూడండి.
రేయ్ పక్కకు రా. యోగి పక్కకు రా. ఆ? ఏమైంది? పోలీసు వాళ్ళు లేరే. రే పక్కకు రా, పక్కకు రా సొన్నా. అట్రా సైడ్కి బా. రే యోగి.
తన్నుతారు గమ్మ, పక్కకు రా. ఏంటి సార్ బేండి, వాళ్ళు వచ్చే లేకపోతే మాట వినరు. వెళ్ళిపోదాం పా, వెళ్ళిపోదాం పా. ఉమ్.